ఓం నమః శివాయ. నిన్న మనం పగడాల మాల ఔన్నత్యాన్ని గురించి తెలుసుకున్నాం. ఇవాళ అదేవిధంగా భైరవ కంకణం మహిమ గురించి, రక్షణ మరియు శిక్షణ, సామాన్య జనాలకి డెబ్బై రకాల శుభప్రాయ ప్రదాయకాల గురించి తెలుసుకుందాం. భైరవ కంకణం అనేది తాంత్రిక లోకంలో ఒక మహా యంత్ర కవచం. ఇది ధరించిన వాడికి దుష్టరక్షణ, సిద్ధి శిక్షణ, భైరవ అనుగ్రహము ఈ మూడింటి కలిపి లభిస్తాయి. పురాణములలో సహస్రబాహుడైన కార్తవీర్యార్జునుడు ధరించిన కంకణములే దీనికి ఆదర్శనం. ఆయన ఏడో చేతికి దీన్ని ధరించాడని ప్రతీతి. అది మీరు చూశారా అంటే నేను చూడలేదు, గురువులు గురు పరంపరలో చెబితే విన్నదే. పురాణ సాక్ష్యం కార్తవీర్యార్జునుడు హరివంశం. కంకణద్వయో సంపన్నో భైరవస్య బలాన్విత అనే శ్లోకాన్ని ఆధారంగా తీసుకుని కార్తవీర్యార్జునుడు భైరవ శక్తి బంధించిన కంకణద్వయాన్ని ధరించేవాడని అర్థం. స్కంద పురాణం కంకణ బలసంపన్న శత్రు నయతి నిత్యం. కంకణ బల సంపన్న శత్రుందయతి నిత్యం. తాత్పర్యం, కంకణ బలం వల్ల ఆయన ఎల్లప్పుడూ శత్రువుల్ని జయించేవాడని చెప్తుంది ఈ శ్లోకాల ఆధారంగా. భాగవత పురాణం దత్తాత్రేయ అనుగ్రహాత్ సహస్రబాహవో స్నుపః. దత్తాత్రేయ అనుగ్రహంతో సహస్రబాహుడైన కార్తవీర్యుడు అజేయుడయ్యాడు. అదే భైరవ కంకణ యొక్క ప్రాచీనత సాక్ష్యం. తాంత్రిక కవచం ఈ నభూషణో నమః యత్ర నయ యత్ర నతం యత్రం సమభూషణో భైరవ కంకణం యస్య హర్తేన నరః భైరవతుల్యం. యంత్రం లాంటి భూషణం లేదు, భూషణం భూషణం లాంటి యంత్రం లేదు. భైరవ కంకణం ఎవరి చేతిలో ఉంటే వారు భైరవునికి సమానులవుతారని దీని అర్థం. సాధారణ గృహిణులకు రక్షణ, దుష్టి దోషం తగుల తొలగిపోతుంది, దుష్టగ్రహ ప్రభావం పడదు, పిశాచ బాధ ప్రేత బాధలు దూరమవుతాయి, ప్రమాదాలు అకాల మృతి నివారమవుతుంది, శత్రుదాడులు విఫలమవుతాయి, సాధకులకు శిక్షణ, మంత్రసిద్ధి అతివేగంగా సిద్ధిస్తుంది, వశీకరణ, స్తంభన, ఉచ్చాటనాటి ఫలితములు శీఘ్రంగా లభిస్తాయి, శవసాధన చేసే వాళ్ళకి భయరహితంగా జరుగుతుంది, యక్షిణి దర్శనం కూడా కలుగుతుంది, కుండలిని శక్తి మేల్కొంటుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది ఈ కంకణ ధారణ వలన. సామాన్యులకి డెబ్బై రకాల శుభాలను కలిగించే ఈ సిద్ధి రక్త సంబంధ శుభాలు, శత్రువుల దాడి విఫలమవుతుంది, భూత ప్రేత పిశాచ శక్తులు సమీపించలేవు, దుష్టగ్రహ దోషాలు తొలగిపోతాయి, దుష్టి దోషం ప్రభావం ఉండదు, అశుభ సంఘటనలు దూరమవుతాయి, అగ్ని ప్రమాదం అస్సలు ఉండదు, బాల అపాయం నుండి జల అపాయం నుండి కూడా రక్షణ, పాములు జంతువులు హాని చేయలేవు, రాత్రిపూట భయం ఉండదు, వాహనం ప్రమాదం తప్పుతుంది, అకాల మరణ భయం తొలగిపోతుంది, యమదూతల భయం ఉండదు, గృహంలో అగోచర శక్తులు తొలగిపోతాయి, శత్రు మంత్రప్రయోగాలు విఫలమవుతాయి, అరణ్యం శ్మశానం హాని ఉండదు, వ్యాధుల నుండి వ్యాధుల దాడి తగ్గుతుంది, మానసిక భయాలు పోతాయి, ఆత్మహత్యాగ్రహం కలుగుతుంది, దురదృష్ట యోగాలు కరిగిపోతాయి, గుప్త శత్రువులు వెనకాడుతారు. ఆధ్యాత్మిక శిక్షణ శిక్షణ సంబంధానికి శుభాలు. జపసిద్ధి సులభమవుతుంది, ధ్యానంలో స్థిరత్వం, భైరవ దర్శనం లభిస్తుంది, మంత్రబలం పెరుగుతుంది, యంత్రబంధనం శక్తి వంతమవుతుంది, దిక్పాలకులకు కటాక్షం కలుగుతుంది. దిక్పాలకుల కటాక్షం నీ ఈ కడియం ధరించిన ప్రతి వ్యక్తి మీద ఉంటుంది. భైరవ ఉగ్రత సాధనలో వెలుగుతుంది, గురు కటాక్షం పెరుగుతుంది, కుండలిని అపారంగా మేలుకుంటుంది, ఆత్మజ్ఞానం ఆవిష్కృతమవుతుంది, వశీకరణ విజయవంతమవుతుంది, స్తంభన శక్తి కలుగుతుంది, ఉచ్చాటన కర్మ ఫలిస్తుంది, మోహన శక్తి వస్తుంది, రహస్య విద్యలు వెలుగు వెలుగుతాయి, శవసాధన విజయమవుతుంది, యక్షిణీ యోగం కలుగుతుంది, నిధి సిద్ధి లభిస్తుంది, తపస్సు ఫలిస్తుంది, సమాధి యోగం కలుగుతుంది సాధకులకి. శారీరక మానసిక శుభాలు. శారీరక శక్తి పెరుగుతుంది, అలసట పోతుంది, దీర్ఘాయుష్యు లభిస్తుంది, నిద్ర ప్రశాంతంగా వస్తుంది, భయంకరమైన స్వప్నాలు దూరమవుతాయి, హృదయ రోగాలు తగ్గుతాయి, రక్తపోటు సమతుల్యమవుతుంది, మధుమేహ సమస్య తగ్గుతుంది అని శాస్త్రవచనం. మనస్సు స్థిరమవుతుంది, ధైర్యం పెరుగుతుంది, కోపం తగ్గుతుంది, ఆశాభావం పెరుగుతుంది, మేధాశక్తిని పెంచుతుంది, సర్పరక్షణ బలపడుతుంది, ఆనందభావం కలుగుతుంది. ఇకపోతే గృహ సంబంధ శుభాలు. గృహశాంతి కలుగుతుంది, దంపతుల మధ్య ఐక్యత, సంతానం సౌఖ్యం, ధనలాభం, వృత్తి వ్యాపార అభివృద్ధి, వాస్తు దోషం తొలగిపోతుంది, కుటుంబంలో దుష్ట బలాలు తగ్గుతాయి, దూరమవుతాయి, బంధువుల మధ్య శాంతి, సమాజంలో గౌరవం, మిత్రుల సంఖ్య పెరుగుతుంది, శత్రు కక్షలు తొలగిపోతాయి, కోర్టు కేసులు సానుకూలంగా మారుస్తాయి, రాజకీయ స్థిరత్వం వస్తుంది, వంశవృద్ధి, సమాజ నాయకత్వం లభిస్తుంది. ఇక చివరగా భైరవ కంకణం అనేది తాంత్రిక యంత్ర కవచంలో అగ్రగణ్యం.
సామాన్యునికి ఇది రక్షణ, సాధకునికి ఇది శిక్షణ, అందరికీ శుభప్రధానం. కార్తవీర్యార్జునుడు ధరించి అజేయుడైన ఈ కంకణం నేటి సాధకునికి శక్తి స్వరూపం. భైరవ కంకణధారిణి సదా రక్షితో సరాం సిద్ధిం సమస్త లాభతే భైరవేన సుశోభితాం. భైరవుని కంకణం ధరించిన వాడు భయరహితుడు, అతనికి అన్ని విద్యలు లభిస్తాయని భైరవుని వాక్యం. సర్వే జనా సుఖినో భవంతు.